Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. సాధారణంగా రైలు ప్రయాణం అంటే 1 లేదా 2 రోజుల్లో లేదా ఒక వారంలో ముగుస్తుంది. కానీ ఈ రైలులో ప్రయాణం చేయాలంటే దాదాపుగా 21 రోజులు పడుతుంది. ప్రపంచంలోని అతి పొడవైన రైలు ప్రయాణం ఇదే. ఈ ప్రయాణం ఏకంగా 13 దేశాల గుండా సాగుతుంది. 18,755 కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేసేటువంటి ఈ రైలు ప్రపంచంలోనే అతి పొడవైన రైలు ప్రయాణంగా రికార్డు నెలకొల్పింది. ఈ రైలు ప్రయాణం పోర్చుగల్లోని అల్గార్వే నుండి ప్రారంభమై సింగపూర్లో ముగుస్తుంది. మిర్రర్ నివేదిక తెలిపిన దాని ప్రకారం పోర్చుగల్లోని అల్గార్వే నుండి ప్రారంభమైన ఈ రైలు Spain, France, Russia, China, Vietnam, Thailand మీదుగా సింగపూర్కు చేరుకుంటుంది. దారిలో ప్యారిస్, మాస్కో, బీజింగ్, బ్యాంకాక్ వంటి నగరాల గుండా కూడా ఈ రైలు ప్రయాణిస్తుంది. ఇక ఈ ట్రైన్ టికెట్కు అయ్యే ఖర్చు ఎంతో తెలుసా? 1350 అమెరికన్ డాలర్లు. అంటే భారతీయ రూపాయలలో ఇది దాదాపుగా 1,15,657 రూపాయలు. అంటే మీరు యూరోప్ నుండి ఆసియాకు 1,00,000 రూపాయలలో ప్రయాణం చేసేయచ్చు. ఇక ఈ రైలులో మీరు టికెట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఫుడ్, డ్రింక్స్ అన్ని సౌకర్యాలను ఆ రైల్లోనే అందిస్తారు. అయితే ఈ రైల్లో ప్రయాణించడానికి అవసరమైన పత్రాలు, సీటు ఎంపిక, 2 రైళ్ల మధ్య కనెక్షన్ ఇలా మొదలైన వాటిని చెక్ చేసిన తర్వాత టికెట్ బుక్ చేసుకోవాలి.